ఇన్సూరెన్స్ చేయాలి, పిఎఫ్లు ఇవ్వాలి. ఎవరైతే సభ్యులు లారీ అసోసియేషన్లో ఉన్నారో ఎవరైతే ఉన్నారో వాళ్ళు డ్రైవింగ్ లైసెన్స్ ఎవరికైతే ఇష్యూ చేసిందో గవర్నమెంట్, ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ వాళ్ళందరికీ కూడా పిఎఫ్, ఈఎస్ఐ ఇవన్నీ కూడా వాళ్ళకి చేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే కార్మికుడిగా చేసిన తర్వాత వాళ్ళ వయసు అయిపోయిన తర్వాత వాళ్ళు ఏమి చేయలేకుండా రోడ్లమ్మటి, హైవే రోడ్లమ్మటి భిక్షాటన చేసే డ్రైవర్లు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా వాస్తవంగా వాళ్ళకి పిఎఫ్ అనేది వాళ్ళకి ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. లైసెన్స్ ఇష్యూ చేసినప్పుడే ఓనర్తో సంబంధం లేకుండా ప్రభుత్వమే వాళ్ళకు పిఎఫ్ కట్టాలి. ఎవరైతే లైసెన్సు డ్రైవర్ ఉండో వాళ్ళకు పిఎఫ్ కూడా ఇవ్వాలి. ఎందుకంటే ఈ భారతదేశంలో ఎన్నో సంక్షేమ పథకాలకి ఎన్నో వేల లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుండ్రు. అదే సంక్షేమ పథకాన్ని ఒక లారీ డ్రైవర్లకి లైసెన్స్ పొందిన ప్రతి ఒక్కరికి కూడా పిఎఫ్, ఈఎస్ఐ అమలు చేయాలని నేను ఈ యొక్క సభాముఖంగా కోరుతున్నాను. నేను నన్ను నిజంగానే పార్లమెంటుకి పంపిస్తే భారతదేశంలో ఉన్నటువంటి కార్మికుల గురించి కానీ, లారీ అసోసియేషన్ గురించి కానీ నేను పోరాటం చేసి సాధిస్తా అని నేను ప్రమాణపూర్తిగా నేను చెప్తున్నాను. మీరందరూ నాకు దయచేసి నాకు ఓటేయండి. నాకన్నా ఎక్కువ చేసి చేస్తా అని మీకు హామీ ఇస్తే వాళ్ళని కూడా మీరు పరిగణనలో తీసుకోండి. వాళ్ళని అడగండి, నీకు ఎందుకు ఓటేయాలా, మీకు వేస్తే మాకు వచ్చేది ఏంది, మా లారీ అసోసియేషన్కి ఏమొస్తుంది, మా కార్మికులకి ఏమొస్తుంది అనేది దీర్ఘంగా ఆలోచన చేసి మీరందరూ కూడా ఓటేయాలని నేను కోరుకుంటున్నాను. నేను పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి లారీ ఆపరేటర్గా నేను ఉన్నాను. లారీ అసోసియేషన్ ప్రెసిడెంటు ఓ ముప్పై సంవత్సరాల నుంచి లారీ అసోసియేషన్ ప్రెసిడెంట్గానే ఉన్నాను. నేను ఇవాళ మా లారీ అసోసియేషన్కి ఒక ఎకరం భూమి కూడా సమకూర్చి అసోసియేషన్ని స్ట్రాంగ్గా నిలబెట్టినాను. మీరు అంద అది కూడా నా గురించి కూడా తెలుసుకొని నాకు మీరు అందరూ దయచేసి ఓట్లు వేయవలసిందిగా కోరుతున్నాను. మంచిగా వచ్చింది. నా యొక్క గుర్తు ఏనుగు గుర్తు. బహుజన్ సమాజ్వాదీ పార్టీ నుంచి నేను పోటీ చేస్తున్నాను. నా గుర్తు ఒకటో నెంబర్ గుర్తు. నన్ను ఒకటో నెంబర్లనే తీసుకెళ్ళాలి మీరందరూ కూడా. కార్మికులు, లారీ ఆపరేటర్లు, కర్షకులు అందరూ కూడా దయచేసి నా యొక్క విన్నపాన్ని మన్నించాలి. ఎందుకంటే అసోసియేషన్ నుంచి, లారీ అసోసియేషన్ నుంచి కావచ్చు, లారీ ఆపరేటర్ల తరపు నుంచి కావచ్చు, పార్లమెంటుకి పదిహేడు స్థానాలలో తెలంగాణలో నేను ఒక్కనే పోటీ చేస్తున్నా. నేను మీకోసం పోరాటం చేస్తా. నాకు ఈ అవకాశాన్ని ఇవ్వండి. కేంద్రంలో రావాల్సిన హక్కులన్నీ కూడా నేను పోరాటం చేసి మీకు న్యాయం చేస్తా అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.